and i'm so excited to talk about chindam subash kumarji. so here we are talking about strategic uh, criminal and tactical uh, analysis. this analysis actually is not easy, okay? especially when we are dealing with the criminal stuff. It, it it puts people into the challenges of having a brain pattern. We all know alpha, delta, theta waves, which runs in our brain. When we are dealing with people who are on the other side of the society, it is very challenging for a good person because there are two ends inside us, right? It keeps challenging. So he has done analysis on that, and we are so uh, you know thankful to. Oh, call upon Chindam Subhash Kumar ji. Welcome sir. The evaluation board of Education Standard the Education Council on the recommendation of the faculty and by virtue of the authority vested in them I have conferred on Mr. Chindam Subhash Kumar ji for successfully completing the thesis and getting his Honoris Causa in Strategic Criminal and Tactical Analysis. So every research is a methodology and we respect you for all that you do, sir, to make the society better. Yeah. గుడ్ మార్నింగ్ సిస్టర్ బ్రదర్స్ నేను పోలీస్ డిపార్ట్మెంట్లో చేరి ఇరవై మూడు సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నాను మా ఎస్పీ సార్ కూడా ఉన్నట్టున్నారు కంగ్రాట్స్ సార్ మీకు కూడా నేను పంతొమ్మిది వందల ఎనభై రెండులో జన్మించి మా అమ్మగారు ఇక్కడే ఉన్నారు చిన్న బాల చిన్న వెంకట్రాజే వల్ల కుమారుని నేను అతి మారుమూల గ్రామంలో పుట్టి క్రైమ్ అనాలిసిస్ క్రైమ్ మీద నేను చాలా పనులు చేశాను ఒక తాళం పలిగే విధానం బట్టి ఏ దొంగ పగులగొట్టిండు అనేది చెప్పగలిగేంత ఆ స్థాయికి ఎదిగాను అంటే నాకు ఇది చదువుతో రా వచ్చింది కాదు నేను ఎక్కువగా తాళం పలుగొట్టే విధానాన్ని ఏ ఏ విధంగా పగలగొడుతున్నారు ఏ విధంగా దొంగతనం చేస్తారు ఏ దొంగ చేయగలుగుతాడు అని చెప్పే సామర్థ్యానికి అనుభవంతో ఎదిగాను నేను ఇందులో నేను ఇప్పటి వరకు రెండు వందల పైగా రివార్డులు అవార్డులు తీసుకున్నాను చాలా గ్రేట్ ఆపర్చునిటీ దానికంటే నాకు సెయింట్ మదర్ తెరిసా యూనివర్సిటీ నుంచి ఈ డాక్టరేట్ రావడం చాలా పెద్ద సంతోషకరం అతి చిన్న వయసులోనే నాకు ఒక మంచి గుర్తింపు నిచ్చారు సెయింట్ మదర్ తెరిసాకి నేను రుణపడి ఉంటానని చెప్తా ఉన్నాను ఇంకొకటి ఈ సందర్భంగా గ్రీన్ వరల్డ్ అని చెప్పేసి ఒక సంస్థను మేము నెలకొల్పుతున్నాము వ్యవస్థాపకులుగా నేనే ఉంటాను అది ఏంటంటే ప్రపంచంలో మొక్కలను ఎక్కువగా నాటి ఈ ప్రపంచానికి ఆక్సిజన్ మా సంస్థ ద్వారానే అందించాము అనే స్థాయికి ఎదిగివేయాలి అని చెప్పేసి నేను అనుకుంటా ఉంటున్నాను ఈ సందర్భంగా గ్రీన్ వరల్డ్ సంస్థను ప్రారంభిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రకటిస్తున్నాను థ్యాంక్ యూ సార్ ఆల్ ఆఫ్ యూ ఇంత పెద్ద ఆపర్చునిటీ నాకు కలిగించినందుకు సెయింట్ మదర్ తెరిసా సంస్థకి ఆ సంస్థలో పనిచేసే ప్రతి ఒక్క ప్రతినిధులకి మీ అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ సో నాకి చాలా హ్యాపీ అయింది ఈ పొద్దు టూ పీపుల్ ఫ్రమ్ ద పోలీస్ ఇండస్ట్రీ అండ్ హూ ఆర్ డూయింగ్ రిసర్చ్ మెథడాలజీస్ ఆన్ అనాలిసిస్ ఆన్ క్రిమినల్ సైకాలజీ అండ్ క్రిమినల్ థాట్ ప్రాసెస్ సో ఐ ఐఎమ్ ష్యూర్ జీ విల్ బి ఏబుల్ టు యాడ్ మోర్ టు కుమార్స్ దిస్ వన్ త్రూ ఎక్స్పీరియన్స్